కోవూరు మండలం గడ్డకింద చెర్లోపాలెం గ్రామనందు గత 50 సంవత్సరాల నుండి శ్మశానం లేక పూడ్చిన గుంటల్లోనే మరొకరిని పూడ్చుకుంటూ వస్తున్నామని, ఒక్కసారిగా ఇద్దరు ముగ్గురు చనిపోతే పూడ్చడానికి స్థలం ఉండదని గ్రామ ప్రజలు ప్రతి గడపకు జనసేన కార్యక్రమంలో భాగంగా తిరుగుతున్న నాయకులకు తెలియజేశారు. ఎన్నో ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎన్నికలకు ముందు వచ్చి మీకు శ్మశానం ఇస్తామని ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేడని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన కోవూరు నియోజకవర్గ కేర్ టేకర్ చప్పిడి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు.
కానీ నువ్వు
ఈ పెన్షన్ 4000 వస్తుంది, బస్సు ఫ్రీ ఉంది, ఎలా ఉన్న పథకాలు ఎవరికైనా
చెప్పండి. శ్మశానం లేదు మాకు, పెట్టిన దాంట్లోనే పెట్టుకుంటున్నాం.
తప్పేదారు కాదయ్యా, ఉండు. ఇదిగో ఏడు నుంచి సార్ మాకు ఏడు నుంచి ఇదిగో
ఉండు, జరిగి మాట. కెమెరామెన్.
ఒక శవాన్ని లేపితే ఇంకో శవాన్ని పెట్టుకునే పరిస్థితి మాది. ఒక రోజు ఒకరు ఒక ఇద్దరు చచ్చిపోయినా పెట్టేదానికి కూడా వసతి లేదు.
మన ఆ గుడ్డలు తీస్తే మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ పూడ్చి ఆ గుంటలోనే పెట్టుకుంటున్నాం.
చూడండి అదే సార్, మాకు శ్మశానం వసతి లేదు, మీరే చూడండి. మేము అబద్ధం చెప్పేది కాదు. ఇదిగో నుంచి ఒక్కరవ్వ సగం రోడ్డుకు బాగుంది, సగం ప్లేసే ఉంది.
దాంట్లో మళ్ళీ ఒక బాట, మళ్ళీ కైలేకి
మళ్ళీ కైలేకి మళ్ళీ
దాంట్లో మళ్ళా దావలు కైల్లో దావలు ఉన్నాయి.
కైలో కూడా బాట.
దగ్గర దగ్గరగా మీకు ఒక ఎంత ఒక 50 ఏళ్ళ నుంచి శ్మశానమే లేదు.
లేదు సార్, ఆయన
లేదు నాయన, 50 నుంచి లేని లేదు.
50 సంవత్సరాల నుంచి.
ఇదే సార్ నా పెళ్ళి అయిన కాడ నుంచి ఇదే ఉంది.
నాకు ఇంచుమించు 70 సంవత్సరాలే ఉంటాయి.
ఇదిగో ఈ ఒక్క ఏడు నుంచి ఇదిగో పరిస్థితి ఉంది.
నాకు 70 సంవత్సరాల నుంచి శ్మశానం అనేది లేదు.
వెనక్కి వెనక్కి.
ఓటేయాలి వాళ్ళకి తెలీదా? ఊర్లో వాళ్ళకి ఇళ్ళు లేవు, గుడిసెల్లోనే ఉండారు. పోతే నీళ్ళ ప్రాబ్లము ఇట్లాంటివి ఇవన్నీ ఓట్లు వేయించుకున్నంత వరకే కుర్రవాళ్ళు మళ్ళీ వచ్చి మీరు ఎట్టుండారా, ఎలాగుండారా, మేము సమస్యలు మేము తీరుస్తున్నామా అని ఒక్కరు కూడా అనేవాళ్ళు లేరు. ఈ రోజు వచ్చి 100 మాటలు మాట్లాడతారు. 100 మీకు గెలిచిన దాకే, తర్వాత మీరు ఊరో మేము ఊరు.
మా పార్టీ పెట్టి 10 ఏళ్ళ అవుతుంది. 10 ఏళ్ళ నుంచి మేము పోరాడుతున్నాం కాబట్టి మాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఎవరైనా అది మేము చేసి చెప్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మీ ముందే మీకోసమే పవన్ కళ్యాణ్ గారు ఏసీ రూమ్లో ఉండి ఆయనకు అన్నీ జరుగుతున్నా కూడా ఆయన రోడ్డు మీదకి వచ్చి సమస్య ప్రతి
మొన్న రెడ్డిపాలెం కాడ బ్రిడ్జి దిగిపిలా అన్నోళ్ళు వేయించింది.
మొన్న నీళ్లలో తనకలాడారు.
ఊరికి పోయి చేస్తున్నారు.
ఒక్కరన్నా గెలిచిన వాళ్ళు వచ్చి ఏమమ్మా మీ పరిస్థితులు ఎట్టుండయి ఎట్టుండయి ఎలాగుండయి, ప్రతి ఒక్క ఊర్లో 20 సేర్లు బియ్యము, ప్రతి ఒక్క సామాన్ ఇచ్చారు. ఎవరన్నా వచ్చి ఎలాగన్నా ఉండారా అని అడిగారా?
వీళ్ళు పూరు గుడిసెలు ఇంతలో నీళ్లల్లో ఉండారు. ఎవరన్నా వచ్చి సమస్య ఇచ్చారా? ఎవరు రాలా. ఏంటంటే మీ సమస్యలు తీర్చుకుంటారు, వెళ్ళిపోతారు.
చేయలేకుండా మీరు ఏసీ రూముల్లో కూర్చొని మీ పార్టీకి మీరు ఉన్నారు కాబట్టి మేము రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ప్రశ్నిస్తున్నాం ప్రజల తరపున నిలబడి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సమస్యలు మీరు తీర్చాలి. మీరు తీర్చలేని పక్షంలో వాళ్ళే మిమ్మల్ని దించుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు మేము తెలియజేస్తున్నాం, ఇక్కడ ఉన్న సమస్యల్ని తీరుస్తారా తీర్చలేరా అని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. ఇది మాతో మా వంతు అయిన పని అయితే మేము ఎప్పుడో చేసేసి ఉంటాం. ఇంత దూరం మీ దగ్గర రాదు. ఎన్నో ఎన్నో దగ్గరల గుంటలు మీరు చేయలేని సమస్యలను కూడా మేము మా సొంత ఖర్చులతో మా నాయకులు, మా జన సైనికులు అందరం కలిసి చేస్తున్నాం. ఇది మీరు చేయాల్సిన పని, అంటే ప్రభుత్వం చేయాల్సిన పని. అది మీరు మీ స్థానంలో మేమున్నా, మా స్థానంలో మీరున్నా మీరు చేయాల్సిన పని కాబట్టి మేము పర్టికులర్గా మీకు ఇన్ఫామ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊరికి శ్మశానం వచ్చేదాకా మేము ఈ కార్యక్రమాన్ని వదలము అని చెప్పి వీళ్ళందరి తరపున మా జనసేన పార్టీ, తెలుగుదేశం కలిసి గట్టిగా నిలబడి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అధికారులకు మళ్ళీ చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో శ్మశానం బూడ్చిన గుంటలోనే బూడుస్తున్నారు, గుంటలు దువ్వితే ఎముకలు వస్తున్నాయి, ఇది గుర్తించండి. కాబట్టి ఇది మీ తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు మీకు చెప్పారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాం.